భారీ వర్షాలకు నష్టపోయిన రైతాంగాన్ని ప్రభుత్వం తప్పకుండా ఆదుకుంటుందని వేదవ్యాస భరోసా ఇచ్చారు. పెడన నియోజకవర్గం కృతివెన్ను మండలం సీతనపల్లి, ఎడవల్లి, వంటిల్లు తదితర ప్రాంతాల్లో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ముంపునికి గురైన మాజీ ఎంపీపీ వట్టికూటి విశ్వేశ్వరరావు పొలాలతో పాటు ఇతర రైతు పొలాల్ని కూడా రైతులతో కలిసి ఆయన పరిశీలించారు.
ట్రాక్టర్ కూడా పడుతుందా? పడతాను ఒకళ్ళు రాకూడదు.
తమ్ముడు. తమ్ముడు నమస్తే అమ్మా, నేను వేదవ్యాస ఎక్స్ఎమ్మెల్యే. బాగున్నా? ఏం లేదు, నేను సీతనపల్లి ఇక్కడికి వచ్చానమ్మా. ఈ చేలన్నీ చూస్తున్నాను.
వెళ్ళి మా వాడు
దెబ్బతిన్న చేలు రైతులంతా కూడా వచ్చారు. ఇప్పుడు ఇక్కడేమో ఒక చేను అయితే చెరువు అయిపోయింది. పక్కన కూడా దాంట్లో పైకి ఏదో కనపడుతుంది కానీ అది కూడా మునిగిపోయింది.
ఏం లేదు.
మీ వాళ్ళేమో ఆ పక్క చేను రాయట్లేదంట, అది కొడితే డ్యామేజ్ అయిపోయింది, అది పడదు కూడా. దానికి రేపు పొద్దున మందు కొట్టడం వేస్ట్, వాళ్ళు పని చేయడం కూడా వేస్టే. ఇప్పుడు అకాల వర్షాలు, వరదల వల్ల రాష్ట్రం చాలా పెద్ద ఎత్తున నష్టపోయింది. అనేక విధాలుగా రైతాంగం బాగా దెబ్బతింది. విజయవాడ ప్రాంతాల్లో ఒక రకంగా అయితే, మరి గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగం చేలు మునిగిపోయి కుళ్ళిపోయి ఎందుకు పనికి రాకుండా అయిపోయినటువంటి పరిస్థితులు, మరి కకావికలమైన అయిపోయినటువంటి చేలు చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. వాడి ఈ చేలు చూస్తే దేనికి పనికిరాదు. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఉదారంగా రైతుకు సాయం చేయాలి, ఈ వరదల్లో నష్టపోయిన వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలి అనేటువంటి సంకల్పంతో ఆయన పనిచేస్తున్నారు. విజయవాడలో అయితే ఆయన కలెక్టర్ ఆఫీస్లోనే మకాం పెట్టి గత 10 రోజుల నుంచి కూడా రిలీఫ్ ఆపరేషన్స్ని పెద్ద ఎత్తున చేస్తున్నారు. అదేవిధంగా ఎక్కడైతే రైతాంగం నష్టపోయిందో ఆ రైతాంగం నష్టపోయిన చోట ఎన్యూమరేట్ చేసి రైతులను ఏ విధంగా ఆదుకోవాలి. గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతుల విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఆదుకున్న సందర్భాలు ఉన్నాయి. మరి ఇటువంటి తుఫాను వరదల్ని ఏ విధంగా దాన్ని డ్యామేజ్ కంట్రోల్ చేసి ఆదుకోవాలని చంద్రబాబు నాయుడు గారికి అపారమైన ఉన్నటువంటి వ్యక్తి. వాడి చేను చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. మరి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రైతుల కష్టాలను చూసి వాళ్ళు కూడా ఎక్కడెక్కడ నష్టపోయారు, ఏమేమి నష్టపోయారు రైతులు అనేది డిపార్ట్మెంట్ కూడా పూర్తిగా వాళ్ళు కూడా స్థానిక రైతులతోటి, స్థానిక సర్పంచుల వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళని కూర్చోబెట్టుకుని ఎక్కడ పోయినా ఏంటో చెబితే వాళ్ళు కూడా రైతులకు ఆపద చూపిస్తారు. వాళ్ళు కూడా కోఆర్డినేట్ చేసుకునేటువంటి బాధ్యత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉంది. వాళ్ళు చేయవలసిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకంగా బంటుమిల్లి, కృత్తివెన్ను మండలాలు, అలాగే పెడనలో కొంత పార్టు చాలా ప్రాంతాలు మునిగిపోయింది. గూడూరులో కూడా మల్లవోలు, సుబ్బనపాను ఇటువంటి ప్రాంతాల్లో చాలా బాగా రైతులు నష్టపోయారు. చాలా చేలు, పల్లపు చేలు అది కూడా మునిగితే.